భయ్యా ఇది కిర్లోస్కర్ వాటర్ డీజిల్ ఇంజిన్ ఇది. సో మేము ఇది వచ్చి కొత్త కొత్త ప్రోడక్ట్ తీసుకున్నాము. ఇదేంటంటే పొలంలో మనకి వాటర్ తోడడానికి అని చెప్పి మాకు పక్కన వాగు వస్తుంది, వాగు నుంచి వాటర్ తోడాలని వీటికి చిన్న చిన్న టైర్స్ కూడా ఇచ్చాడు, వాళ్ళే ఇచ్చారు, మనం బిగించుకోవాలి అవి. సో అవి బిగించాము చూడండి, అటు ఇటు మూవ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇది ఆల్మోస్ట్ హండ్రెడ్ కేజీస్ ఉంటుంది. సో మనం ఎత్తి ఇది చేయలేం కాబట్టి ఇదేంటంటే మనకి ఈజీగా మనకి నడిపించడానికి బాగుంటుంది. ఫస్ట్ ఏంటంటే మనం almost two and half to three litres of engine oil వేసుకోవాలి. ఇంజిన్ ఆయిల్ అనేది ఏంటంటే లోపల మనకి వచ్చినటువంటి లోపల ఇంజిన్ పార్ట్స్ అన్నీ కూడా చాలా ప్రాపర్గా వర్క్ చేయడానికి మనకి బైక్స్కి అలాగే కార్లకి అన్నిటికీ వేస్తారు కదా. సో అదనమాట. ఇది కిర్లోస్కర్ హండ్రెడ్ కేజీస్ పడుతుంది. ఇది ఫైవ్ హెచ్పి భయ్య. అలాగే ఇది ఫోర్ బై ఫోర్ డెలివరీ ఇస్తుంది, ఫోర్ ఇంచెస్. కానీ ఏంటంటే మేము లిమిట్ చేసేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి దీన్ని లిమిట్ చేసాము, ఎందుకంటే సరిపోతుంది అనమాట. One and half inch out of delivery అనేది సరిపోతుంది. జనరల్గా ఫోర్ బై ఫోర్ అనేది అవసరం లేదు. సో అది వచ్చి ఏంటంటే ఇది ఎయిర్ ఎయిర్ ఇది ఎయిర్ ఇది అంటారు కదా. సో ఏంటంటే ఇది గాలి అనేది ఏంటంటే లోపలికి పోకుండా అనేది ఏంటంటే అది ఫిల్టర్ చేస్తుంది అనమాట, ఎయిర్ ఫిల్టర్ అంటారు ఇది. సో లోపలికి ఎప్పుడైనా సరే ఇంజిన్లో గాలి వెళ్ళేటటువంటి అవకాశం ఉందనుకోండి, ఇంజిన్ ఆబ్వియస్గా ఏంటంటే స్టార్ట్ అవ్వదు, పార్ట్స్ కూడా చాలా వేగంగా పోతాయి అనమాట. సో ఎయిర్ ఫిల్టర్ అనేది చాలా హెల్ప్ చేస్తుంది. సో ఎయిర్ ఫిల్టర్ అనేది మనం ప్రాపర్గా సెట్ చేసుకోవాలి. అలాగే ఏంటంటే ఇంజిన్లో ఈ ప్రతి పార్ట్ కూడా మనం బాగా బిగించుకోవాలి. ఇది ఏంటంటే పొగ్గొట్టాము. ఈ యాక్సెసరీస్ అనేది కూడా ఆల్మోస్ట్ వాళ్ళే ఇచ్చారు. మేము కొన్న వల్ల ఏంటంటే పంపు ఆటు కొన్నాము, పంపు ఆటు కొన్నాం. అలాగే ఏంటంటే సెక్షన్ పైప్ ఒకటి కొన్నాం. చూడండి వాగు, వాగులో సెక్షన్ పైప్ వేసాము. సెక్షన్ పైప్కి ఏంటంటే కొన్ని ఎక్స్టర్నల్ పార్ట్స్ కొనుక్కొని బిగించడానికి బోర్డ్స్ అని కానీ, సో అవి సెట్టింగ్స్ అన్నీ కూడా మేము కొనుక్కున్నాము. సో కొనుక్కున్న తర్వాత ఏమైందంటే మొత్తం ఫిట్ చేసేసాం. ఫిట్ చేసేసాక ఈ పైప్ ఉంది కదా, సో ఇది అవుట్ డెలివరీ అనమాట. ఇది ఇదేంటంటే సెక్షన్ డెలివరీ అది. సో బయటికి కొంచెం వాటర్ పోతుంది కదా, సో దానికి కూడా చిన్న పైప్ పెట్టేసాం అనమాట. సో ఫస్ట్ ఏంటంటే నార్మల్గా మెల్లమెల్లగా స్టార్ట్ చేసాము, ఎందుకంటే ఇంజిన్ పార్ట్స్ అన్నీ కూడా ఫ్రీ అవ్వాలని, కొత్త ఇంజిన్ కదా. సో కొత్త ఇంజిన్ ఏంటంటే ఇనిషియల్గా వెంటనే స్టార్ట్ కాదు, అంటే ఇంజిన్ ఆయిల్ వేసాం కదా, ఇంజిన్ ఆయిల్ అనేది మొత్తం అన్నిటికీ కూడా వెళ్ళాలన్నమాట. సో ఇది మాకు వచ్చి ఎంతకు వచ్చిందంటే ఆల్మోస్ట్ మాకు సబ్సిడీతో కొన్నటువంటి రైతు దగ్గర మేము తీసుకున్నాము. రైతుకి సబ్సిడీ ద్వారా అరౌండ్ ఎలా వచ్చిందంటే ట్వంటీ త్రీ థౌజండ్కి వచ్చింది. సో తర్వాత ఏంటంటే వాటర్ ఫస్ట్ కొంచెం వేసి స్టార్ట్ చేసాము. సో చూడండి ఒకసారి అలాగా అదే వాటర్ అంతా వేసిన తర్వాత కొంచెం వాటర్ అనేది అది సెక్షన్ అనేది పట్టాలి కదా, మీకు తెలుసు. సో తర్వాత ఏంటంటే ఫైనల్గా ఒకసారి స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి మళ్ళీ ఒకసారి మొత్తం ఆయిల్ అనేది ఇంజిన్ ఆయిల్ సప్లై అవుతుంది అని చెప్పేసి ఒకసారి మొత్తం మొత్తం కదిపితే అంతా సెట్ అయ్యింది. సెట్ అయిన తర్వాత స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేశాక వాటర్ అనేది ఆబ్వియస్గా వచ్చిందనమాట. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆబ్వియస్గా ఏంటంటే వాటర్ సౌండ్ కానీ అంతా కానీ వస్తుంది, మీరు చూడండి.
కొత్త పుషింగ్ మీద కొట్టాలి మరి. అన్ని కొత్తవి కదా, నీ కొత్త ఎరగలేదు కదా నీ ఇష్టం అవడానికి.
పొగ ఫస్ట్లో ఇనీషియల్గా వస్తుంది కానీ తర్వాత నుంచి పెద్దగా ఏం రాదు. డెలివరీ చూడండి చాలా బాగా వస్తుంది.